యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, సువార్త విషయంలో అశ్రద్ధత కలిగి ఉండుట. బైబిల్ గ్రంథంలో ఏ వ్యక్తి కూడా, ఏ దైవజనుడు కానీ సువార్త విషయంలో అశ్రద్ధత కలిగి ఉండకూడదు. ఒకవేళ సువార్త విషయంలో అశ్రద్ధత కలిగి ఉన్నట్లయితే అతను దేవుని ఎదుట మంచి పనివాడు కాదు. అందుకే బైబిల్లో సమయమందు అసమయమందు ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, ఖండించుము, గద్దించుము, తప్పుదిద్దుము. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో వ్రాయబడి ఉన్నది. సో బైబిల్ ఏం చెబుతుందంటే, సువార్త విషయంలో మనిషి అశ్రద్ధతగా ఉండినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే అతను సోమరిపోతు. సోమరి సీమల యొద్దకు వెళ్ళము, వాటి నడతను చూడము, వాటి నడతను చూసి నేర్చుకునము, అవి పుట్టలలో తమ పిల్లల కొరకు దాచుకొనును అని వ్రాయబడింది. సువార్త విషయంలో అశ్రద్ధ కలిగినటువంటి వ్యక్తి సోమరి కలిగినటువంటి వ్యక్తి, అనగా సోమరితనము కలిగినటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఈ సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నది అది దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉన్నది. ఒకవేళ సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నది దేవుని యొక్క ఆజ్ఞ. ఎందుకు దేవుని యొక్క ఆజ్ఞ అంటే, మనుషులందరినీ కూడా దేవుడు సువార్త విషయంలో సువార్త ద్వారా రక్షించుకోవాలనుకున్నాడు. తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో దేవుడు మిమ్ములను మా సువార్త ద్వారా పిలుస్తున్నాడు. దేవుడు ప్రతి మానవుని కూడా ఎలా పిలుస్తున్నాడంటే సువార్త ద్వారా పిలుస్తున్నాడు. సువార్త అంటే అర్థం ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 1 నుంచి 3 వరకు క్రీస్తు మన పాపముల కొరకు మరణించెను, సమాధి చేయబడెను, తిరిగి లేపబడెను అనేదే సువార్త. అయితే క్రీస్తు యొక్క సువార్త ప్రకటించాలి, అశ్రద్ధగా ఉండకూడదు, శ్రద్ధ కలిగి జీవించమని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో, మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. ఒకవేళ మేము సువార్త ప్రకటించుచున్నాము, అది ఎవరి విషయంలో అంటే నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. అయితే రక్షింపబడుచున్న వారి విషయంలో మరుగు చేయబడి ఉండలేదు.
చాలామంది సువార్తకు లోబడరు, సువార్త వినరు. సువార్తను క్రీస్తు ప్రభువారి యొక్క మరణ సమాధి పునరుత్థానమును ప్రకటించుతున్నప్పుడు వాళ్ళు దాన్ని అంగీకరించకుండా తృణీకరించుతారు. ఎందుకనగా నశించుచున్న వారికి సువార్త వెర్రితనము, రక్షింపబడుచున్న మనకది దేవుని శక్తి అని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయములో ఇలాగూ రాయబడి ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయంలో నశించుచున్న వారికి సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మాకు దేవుని యొక్క శక్తి అని వ్రాయబడి ఉన్నది. అంతేకాకుండా ఈ సువార్త అనేది ఎవరికంటే నశించేటువంటి వారికి వెర్రితనమని మళ్ళీ బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అంతేకాకుండా ఇంకొక లేఖనం మనం చూసినట్లయితే రోమా పత్రిక 1వ అధ్యాయము, రోమా పత్రిక 1వ అధ్యాయము 15వ వచనంలో, రోమాపత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకది దేవుని శక్తి అయి ఉన్నది. సువార్త విషయంలో మనుషుడు ఎందుకు అశ్రద్ధ చేయకూడదంటే సువార్త రక్షింపబడు వారికి దేవుని శక్తి అయి ఉన్నది. ఒకవేళ నశించేటువంటి వారికి సువార్త వెరితనముగా ఉండవచ్చు. అందుకే పౌలు అంటాడు తిమోతికి రాసిన పత్రికలో రెండో పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో, నేను నేరస్తుడినై ఉన్నట్టు సువార్త విషయంలో, సువార్త సత్యము విషయంలో బంధింపబడి ఉన్నాను, కానీ దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. 9వ వచనంలో ఉంటుంది. 8వ వచనంలో దావీదు వంశంలో నా సువార్త ప్రకారము దావీదు వంశంలో పుట్టి మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకము చేసుకొనుము అని పౌలు గారు చెప్తున్నాడు. అయితే సువార్త విషయంలో ఏ వ్యక్తి అయితే అశ్రద్ధ చేస్తాడో ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తిని మనము రక్షించలేము. క్రీస్తు ప్రభువారు కూడా ఆయన బీదలకు సువార్త ప్రకటించెను. అపోస్తులు సువార్త విషయంలో చాలా కష్టపడెను. రాత్రింబగులు జాగారముతోనూ శ్రమలతోనూ బాధలతోనూ హింసల్లోనూ కరువుల్లోనూ ఉపద్రవములోను అనేక సార్లు కొరడా దెబ్బలు కొట్టుట వలన పౌలు గారు అంటాడు కొరింథీయులకు రాసిన పత్రికలో, 5 మార్లు ఒకటి తక్కువ 39 కొరడా దెబ్బలు కొట్టించుకుంటూనే అంటాడు. అంటే సువార్త నిమిత్తము వారు బహుగా శ్రమ అనుభవించెను. ఎప్పుడైతే మనము సువార్త నిమిత్తము కష్టపడాలి, సువార్తను ఎందుకు ప్రకటించాలంటే ఒకడు బోధించని ఎడల ఆ మార్గము నాకు ఎలాగూ తెలియను. ఉదాహరణకు ఫిలిప్పీ అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో ఈ ఫిలిప్పు అనబడినటువంటి వ్యక్తి నపుంసకుడిని ఇద్దరిని చూస్తున్నాం. ఈ నపుంసకుడు అనబడినటువంటి వ్యక్తి మళ్ళీ రథం మీద కూర్చొని అతను బయలుదేరి వెళుచుండగా దేవుని ఆత్మ ఫిలిప్పుకు చెప్పి ఆ యొక్క రథమును కలవమని చెప్పాను. అయితే ఇతను పరిగెత్తుకుంటూ వెళ్ళి రథమును కలిచాను. అతను యెషయా గ్రంథము చదువుచున్నాను. ఆయన వదకు తేబడిన గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించిన వాని ఎదుట గొర్రెపిల్ల ఎలా మౌనముగా ఉండునో ఆయన అలాగూ మౌనముగా ఉండెను. సో ఆ లేఖన భావము ఆయనకు అర్థము కానప్పుడు ఫిలిప్పు పరిగెత్తుకుంటూ వెళ్ళి రథమును కలిచెను. రథమును కలిసిన తర్వాత నీవు చదువుచున్నది నీవు గ్రహించితివా అని అడిగినప్పుడు ఒకడు బోధించని ఎడల ఆ మార్గము నాకు ఎలాగూ తెలియను. చూశారండి? అంటే సువార్త అనేది మనము బోధించనప్పుడు క్రీస్తు ప్రభువారి యొక్క మార్గము మరి ఒక వ్యక్తికి తెలియదు. ఎప్పుడైతే ఫిలిప్పు ఆ యొక్క సువార్తను ప్రకటించాడో ఆయన విని రక్షింపబడుటకు బాప్తీసము తీసుకొనుటకు ఈ నీళ్లు నాకు ఆటంకపరుసునా అని చెప్పి వారిద్దరూ నీటిలోనికి దిగెను. అందుకు పౌలు గారు అంటాడు, అది నా మీద మోపబడిన ఒక భారము కలిగిన పని. సో సువార్త అనేది ఎవరి విషయంలో అంటే నశించుచున్న వారి విషయంలో వెర్రితనము, కానీ రక్షింపబడుచున్నటువంటి మనకది దేవుని శక్తి అయి ఉన్నది. ఈరోజు మనందరము రక్షింపబడి సత్యము తెలుసుకోగలిగి ఉన్నామంటే కేవలము సువార్త ద్వారా. ఒక వ్యక్తి క్రైస్తవుడు కావాలంటే సువార్త ద్వారా. చాలామంది అంటారండి, నేను సువార్త వినకుండా పడుకొని నిద్రపోతుంటే ఒక స్వరం వచ్చి నా మీద పడిందో, ఒక వెలుగు వచ్చి నా మీద పడింది, అది ఇదని చెబుతారండి. అదంతా అబద్ధము. ఒక వ్యక్తి క్రైస్తవుడు కావాలంటే మొదట సువార్త వినాలి. ఎందుకంటే సువార్త దేవుని శక్తి అయి ఉన్నది. సువార్త అనేది ప్రకటించకుంటే దేవుని యొక్క శక్తి ఎవరు వినరు. అందుకే చాలామంది కష్టపడి పత్రికలు కొట్టించి క్రీస్తు మన పాపముల కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించాడు, ఆయన యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందునని కొన్ని కడపత్రికలు కొట్టించి ప్రజలకు పంచుతూ ఉంటారు.
కనీసం ఆ పత్రికైనా చదివి వాళ్ళు విని మార్పు చెందుతారని. కొన్నిసార్లు మనము సమాజానికి బహుధైర్యముగా ముఖాముఖిగా క్రీస్తు ప్రభువారు పాపుల కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు, ఆయన యందు నిత్య జీవము కలుగును, ఆయనలో ఏ పాపము లేదు, ఆయన దూషింపబడి మరలా దూషించలేదు, ఆయనలో ఏ కపటము లేదు, ఆయన పంపబడిన రక్షకుడు, లోకరక్షకుడు, లోక పాపములను మోసుకొని పోవచ్చున్న సర్వేశుని యొక్క దేవుని గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల ద్వారా లోకంలో ఉన్న పాపాలన్నీ ఆయన మోసుకొని పోవచ్చున్నాడని చెప్పి మనము సువార్త ప్రకటించినప్పుడు వాళ్ళు దాన్ని అంగీకరించి విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందుతారు. కానీ సువార్త విషయంలో మనము అశ్రద్ధ చేసినట్లయితే ఆత్మల విషయంలో అశ్రద్ధ చేసినట్లు. అందుకే పౌలు గారు ఆ సువార్త విషయంలో బహుశ్రమ అనుభవించెను. అనేక మార్లు ప్రజల చేత అవమానము, కొట్టించుకొనుట, హింసలు, బాధలు, సమయానికి భోజనము లేకపోవటము అయినా కూడా తన ప్రయాసము క్రీస్తునందు వ్యర్థము కాకుండా ఉన్నట్లు కష్టపడి దేవుని యొక్క సువార్త ప్రకటించెను. కనుక మనము సువార్త విషయంలో అశ్రద్ధగా ఉండకూడదని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతున్నది, స్పష్టంగా మాట్లాడుచున్నది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు, వందనములు.